మహిళలకు రాజకీయ సుస్థిరత కాంగ్రెస్ తోనే సాధ్యమని నగర అధ్యక్షురాలు రాష్ట్ర ఉపాధ్యక్షురాలు అపర్ణ, నగర అధ్యక్షులు మఠం రేవతి, INTUC నాయకులు మల్యాల గోవర్ధన్లు అన్నారు. మహిళలకు రాజకీయ భవిష్యత్తు పురుషులతో సమానంగా కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కిందన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని నిజామాబాద్ నగరంలోని అభయ హస్తం కాలనీలో సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం నగర అధ్యక్షురాలు మఠం రేవతి, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు అపర్ణ గార్లను అభయహస్తం కాలనీ మహిళలు శాలువా కప్పి సన్మానించారు. స్వీట్లు పంచుకుని మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం నగర అధ్యక్షురాలు మఠం రేవతి, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు అపర్ణ, INTUC నాయకులు మల్యాల గోవర్ధన్లు మాట్లాడుతూ మహిళల సుస్థిరమైన రాజకీయం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని అన్నారు. అందుకు నిదర్శనంగా ఈ దేశానికి తొలి మహిళా ప్రధానమంత్రి ఇందిరా గాంధీ, తొలి మహిళ రాష్ట్రపతి ప్రతిభాపాటిల్ లాంటి అనేక మంది మహిళలకు రాజకీయ భవిష్యత్తు పురుషులతో సమానంగా కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సాధ్యమని అన్నారు. మహిళలకు ఆర్థిక స్వాతంత్రం లభించినప్పుడు మాత్రమే నిజమైన సాధికారత ఏర్పడుతుందని, అందులో భాగంగానే మహిళల అభివృద్ధి కోసం రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మహిళలను చేయాలని అనేక పథకాలను ప్రారంభించి అమలు చేస్తుందని అన్నారు. రాబోయే కాలంలో మహిళల సాధికారతకు అభివృద్ధికి కట్టుబడి ఉన్నందున మహిళలు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సగభాగం పదవులు కైవసం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అభయహస్తం కాలనీ నాయకులు మరియు కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం నాయకులు పాల్గొన్నారు.
పిలవగానే ఇక్కడ ఎంతమంది ఉంటారు, ఏంటిది, ఏం కథ అనేది ఏం తెలియదు. అయినా సరే మనము పిలవగానే ఈ కార్యక్రమానికి వచ్చిన అక్క రేవతి గారికి, అట్లాగే అపర్ణ గారికి, మలైక బేగం గారికి, విజయరాణి మేడం గారికి, మిగతా ఇక్కడ వచ్చిన నాయకులందరికీ కూడా, మహిళా నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మారుమూల చిట్ట చివరన ఉన్న పేదల గుడిసెల పోరాటానికి ఇక్కడ ఈ పోరాటం జరుగుతున్నది అని అంటే ప్రధానమైన కారణం మహిళలు. ఇది అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు ఈ పోరాటాన్ని స్టార్ట్ చేసింది. ఈ పోరాటంలో ముందు భాగాన నిలబడి ఆఖరికి కలెక్టరేటు అంటే గేట్లను కూడా నెట్టేసి లోపలికి వెళ్ళి మాకు ఈ స్థలం కావాలి అని చెప్పేసి పోరాటం చేసింది. అందులో అగ్రభాగాన నిలిచింది. ఈ పోరాటానికి అండదండగా ఉన్నది కేవలం మహిళలు. మీరు చేయబట్టే ఈరోజు ఈ అభయహస్తం కాలనీ అనేది నిలబడుతుంది. ఇక్కడ చూస్తున్నాం, మనం కూడా మన కాలనీ నిలబెట్టుకోవడం కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. దాంట్లో ఏ పోరాటమైనా ఈరోజు మహిళలు లేనిది ఏ పోరాటం లేదు. మహిళకున్న శక్తి మామూలు శక్తి కాదు. మహిళ ఒక ఇంటిని పరిపాలించగలదు. ఆమెకు
ఉత్సవం సందర్భంగా ఈ అభయహస్త కాలనీ వారి దగ్గరికి అన్నగారు గోవర్ధన్ గారు పిలవడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, ఆడవాళ్ళవి ఏమేమి ఉన్నాయో బెనిఫిట్స్ మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతున్నది. తీసుకెళ్ళి పెద్దవాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఏదైనా సమస్యలు ఉన్నా అది అతి త్వరలో మేము దాన్ని నెరవేరుస్తాం. ఏదున్నా కూడా ఇక్కడ పిలిచి మాకు ఆహ్వానించినందుకు గోవర్ధన్ వారికి, స్వరూపక్క గారికి మరియు మహిళలందరికీ మన కృతజ్ఞతలు.
జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి ఈరోజు అభయహస్తం కాలనీలోని గోవర్ధన్ అన్న మాకు ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందటి నుంచి కూడా ఇక్కడ పోరాటం చేస్తూ ఉన్నారు ఇండ్లు లేని నిరుపేదలందరూ కూడా మహిళలు. మరి ఇప్పుడు కూడా ఇక్కడ ఒక 100 మంది మహిళల వరకు ఉన్నారు. మరి వాళ్ళందరి ఆధ్వర్యంలో మాకు ఇక్కడ మహిళా దినోత్సవం సందర్భంగా పిలిచి మాకు సన్మానం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ గవర్నమెంట్ మనది ఉంది, మీకు ఏ బెనిఫిట్స్ ఉన్నా వచ్చేటివి ఉన్నా కూడా గవర్నమెంట్ తరఫున మరి మీరు గోవర్ధన్ గారి దగ్గర నుంచి మీ అందరూ కలిసి మరి మన పెద్దవారితో మాట్లాడి మీ సమస్యలు తీర్చుకోగలుగుతారు. మేము కూడా మాకు కూడా అన్నగా చెప్తారు కనుక మనం అందరం కలిసి కూడా మీ సమస్యల మీద మాట్లాడదామని చెప్పేసి తెలియజేస్తూ మరి గోవర్ధన్ అన్న గారికి కానీ మరి ఇక్కడ ఉన్న మహిళలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.